అందరికీ ప్రైజ్ the lord అండి. నాతో దేవుడైతే కొన్ని వచనాలు పలికారు. మీతో చెప్పే ముందు చిన్నగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ తండ్రి యేసునాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా, మా చదువుల్లో ఆటలు పాటలు మీరే తోడైన ప్రభా, వాక్యం నేర్పించండి, పాటలు నేర్పించండి, ప్రార్థన నేర్పించండి ప్రభా. సంఘాన్ని కనబలపరచండి ప్రభా. సంఘాన్ని మోకరించే ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరుని జ్ఞాపకం చేసుకుని ప్రభా. సంఘానికి ఎవరైతే రావట్లేదో వాళ్ళని సంఘాన్ని తీసుకున్నాను ప్రభా. నీ నామంకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. మా కోసం కొరడా దెబ్బలు తిన్నవాడా మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. మా కోసం ముళ్ళు కిరీటం ధరించిన వాడా మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అలాగే ప్రభా, నీ నామంకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. మీరు మాతో తోడైనమని, మేము చెప్పే అంతట్లో అందరూ వినడానికి బలాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God is my father, దేవుడు నా తండ్రి. అండ్ my helper, నా సహాయకుడు. My friend, because Jesus any time saving me. అతను నా స్నేహితుడు, ఏ టైంలో అన్నా నన్ను కాపాడుతూ ఉంటారు. Jesus yours give a good life. Yesayya నాకు మంచి లైఫ్ ఇచ్చారు. Jesus you give a best family. Yesayya నాకు మంచి ఫ్యామిలీ ఇచ్చారు. Jesus any time supporting me at any place. Jesus నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారు ఏ ప్లేస్లో అయినా. Jesus is my favourite person. Yesayya నాకు ఇష్టమైన వ్యక్తి. అండ్ బ్యూటిఫుల్ లైఫ్, అందమైన జీవితం. My time has in a Jesus hand. నా టైం దేవుని చేతిలో ఉంది. Jesus is a miracle. Jesus ఒక miracle. Jesus any time saving my family. Jesus ఎప్పుడు మా ఫ్యామిలీని కాపాడుతూ ఉంటారు. Jesus give the best church. Jesus మంచి చర్చ్ ఇచ్చారు. జీసస్ అప్రిషియేట్ మీ, నన్ను అప్రిషియేట్ చేశారు. Jesus look like a beautiful nature, అందమైన nature. Jesus give the sad moment. Jesus clear the sad moment. ఏసయ్యే బాధాకరమైన విషయాన్ని ఇస్తారు. ఏసయ్యే బాధాకరమైన విషయాన్ని తీసివేస్తారు. అండ్ గివ్ the happiness, మంచి ఆనందాన్ని ఇస్తారు. Jesus Jesus is a sweet emotion, తీపి జ్ఞాపకం. Jesus any dangerous animal attack from me, Jesus take in hand. ఏదన్నా ఆపదకరమైన జంతువు వచ్చి మన మీద అటాక్ చేద్దాం అనుకున్నప్పుడు ఏసయ్య చేతిలోకి తీసుకుంటారు. Any problem will become you prayer Jesus. ఏదన్నా ఆపద వస్తే నువ్వు జీసస్కి ప్రేయర్ చేయి. So many thoughts of give me, నాకు చాలా ఆలోచనలు ఇచ్చారు. I'm came from Jesus, I'm go from Jesus. నేను ఏసయ్య దగ్గర నుంచి వచ్చా, నేను ఏసయ్య దగ్గరికి వెళతా. Jesus give him blood from all members. Yesayya అతని రక్తాన్ని అందరికీ పంచారు.
I will give so many thoughts of you. నేను నీకు చాలా ఆలోచనలు ఇస్తా. You will slap the door, I will open the door. నువ్వు తలుపు తట్టు, నేను తలుపు తెరుస్తా. You will be my son. నువ్వు నా కుమారుడివి. You will tell from all members came to church. నువ్వు అందరితో చెప్పు చర్చ్కి రమ్మని. I will make some words, I will throw in your brain. నేను కొన్ని వచనాలు తయారు చేసి నీ బ్రెయిన్లోకి పంపుతా. I will talk with you. నేను నీతో మాట్లాడతా. I will daily some words tell with you. You are the church father. నువ్వు చర్చికి సంఘ కాపరివి. You tell these words from all members. నీ వర్డ్స్ ఈ నువ్వు ఈ వర్డ్స్ అన్నీ చెప్పు అందరితో. I will tell from all members came to church Jesus. నేను అందరితో చెప్తా చర్చ్కి రమ్మని. You are the make best business. నువ్వు మంచి వ్యాపారం చేస్తావు. అంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఐదు తలాంతులు, రెండు తలాంతులు అలా. ఐదు తలాంతుల్ని పది తలాంతులు, రెండు తలాంతుల్ని నాలుగు తలాంతులు, అలాగా దేవుడు మనకిచ్చిన దానికంటే రెట్టింపు చేసి ఇవ్వాలి. You got the first rank in study. నువ్వు ఫస్ట్ ర్యాంక్ కొడతావు ఇన్ స్టడీలో. Sunday Sunday you read the Bible. ఆదివారం ఆదివారం నువ్వు బైబిల్ చదువు. Any problem will became tell with me. ఏదైనా ఆపద వస్తే నువ్వు నాతో చెప్పు. జీసస్ జీసస్ క్రియేట్ హ్యూమన్స్. ఏసయ్య మనుషుల్ని క్రియేట్ చేశారు. Sunday and Friday so so many members will became in your church. ఆదివారం శుక్రవారం చాలామంది మీ చర్చికి వస్తారు. Sunday Sunday you tell the సాక్ష్యం. ఆదివారం ఆదివారం నువ్వు సాక్ష్యం చెప్పు. You prepare playing pad very neatly. నువ్వు ప్యాడ్ కొట్టడం నేర్చుకో బాగా నీట్గా. ఎనీ టైం నాకు ప్రార్థన చెయ్యి. You go from house you go from all house and tell came to church. నువ్వు అందరికి ఇంట్లోకి వెళ్ళి చర్చ్కి రమ్మని చెప్పు. I am wearing the ముళ్ళ కిరీటం జీసస్. నేను ముళ్ళ కిరీటం ధరించా. I will give my life from all members Jesus. నేను నా జీవితాన్ని అందరికీ ఇచ్చా. I am hanging in సిలువ. నేను సిలువకి వేలాడా Jesus. You will daily write these words. You did not miss these words. One word also you did not miss. నువ్వు రోజు ఈ వర్డ్స్ రాయి, ఒక వర్డ్ కూడా నువ్వు మిస్ అవ్వకు. I am your shepherd. నేను నీ కాపరిని. యువర్ మాము కవర్ ఇన్ వన్ మంత్. మా మావయ్య మొన్న ఆపరేషన్ చేయించుకున్నారు. అలాగే ఒక నెలలో మొత్తం మామూలుగా అయిపోతారని చెప్తున్నారు. Jesus the this year Sunitha has pregnant. మా సునీత పిన్ని ఈ సంవత్సరంలో ప్రెగ్నెంట్ అవుతుందంట. Your sister has got the software job. మా మా లహరి యొక్క సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకుంటుందంట. Abhi you will write these words. నువ్వు write ఈ words these words you write these words. నువ్వు ఈ వర్డ్స్ రాసావా? You daily very happy, no any sad moment. నువ్వు రోజు ఆనందంగా ఉంటావు, ఎటువంటి బాధాకరమైన విషయం ఉండదు. All members you friends and neighbours. అందరూ నీ స్నేహితులు, నీ చుట్టాలు. Your mother sister house very super. మా పెద్దమ్మ కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారండి, ఆ ఇల్లు మంచిగా ఉంటుందని చెప్తున్నారు. You eat the lunch first, you start the prayer. నువ్వు అన్నం తినకముందు నువ్వు ప్రేయర్ చేయడం స్టార్ట్ చేయి. Any problem will became tell with me. Any problem will became you stop the crying and you start the prayer. ఏదన్నా ఆపద వస్తే నువ్వు వేడకు, ప్రేయర్ చేయటం స్టార్ట్ చేయి. Sunday Sunday you sing the Jesus song. ఆదివారం ఆదివారం నువ్వు యేసు ప్రభు పాటలు పాడు. Any one ask you things you did not give. ఎవరన్నా నీ వస్తువులు అడిగితే నువ్వు ఇవ్వకు. Yesterday night one person beat yours, but why you not tell with me Jesus. మొన్న నన్ను చూసినాక కొట్టిందండి. ఆ రోజున నేను ఏడుస్తూనే ఉన్నాను ఏసైకి చెప్పకుండా. అందుకని నువ్వు నాతో ఎందుకు చెప్పకుండా ఉన్నావు అని ఏసై నన్ను ప్రశ్నించారు. Abhi very good, you complete the all works. నువ్వు అన్ని వర్క్స్ కంప్లీట్ చేసావు కానీ but one work you did not complete, that is this words you will be tell with others. నువ్వు అన్నీ కంప్లీట్ చేసావు కానీ ఈ వర్డ్స్ అందరికీ చెప్పడం మర్చిపోయావు. నువ్వు ఈ ఈ వర్డ్స్ అన్నీ అందరితో చెప్పు. You did not tell with others this words, I will beat you. నువ్వు ఈ వర్డ్స్ ఎవరితో చెప్పకపోతే నేను నిన్ను కొడతా అనేసి నాతో చెప్తున్నారు. Sunday you make the video and put the YouTube. ఆదివారం నువ్వు వీడియో చేసి ఇది యూట్యూబ్లో పెట్టు. After Sunday you tell this words you church members. వచ్చే ఆదివారం నువ్వు మీ చర్చ్కి వచ్చే వాళ్ళతో చెప్పు. You bigs మా చిన్నారక్క కూతురులిద్దరూ ఫస్ట్ ర్యాంక్ కొడతారని యేసే చెప్తున్నారు. You church one member will became that member all problems will be solve. మన మరియమ్మ విశ్వేశ్వరరావు గారు ఉన్నారు కదండి, ఆవిడకైతే బాధలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ బాధలు ఏమీ లేకుండా మంచిగా అవుతారని చెప్తున్నారు. You grandfather, you grandmother and your small father came in your church. మా తాతయ్య, మా నానమ్మ, అలాగే మా బాబాయ్ కూడా మారిపోయి చర్చికి వస్తారని యేసే చెప్తున్నారు. Study in house, not go at any place. నువ్వు చదువుకో ఇంట్లో, ఏ ప్లేస్కి ఎక్కడికి వెళ్ళకు. Any one take your place, you don't worry, I will give your place. ఏదన్నా ఎవరన్నా నీ ప్లేస్ తీసేసుకుంటే నువ్వు బాధపడకు, అది నేను నీకు ఇచ్చేస్తా.
You buying the best bike and car. నువ్వు మంచి కారు, మంచి బండి కొంటావు. Tomorrow will be start the exams. All the best. అంటే మొన్న ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, అందుకని ఏసే నాకు ఆల్ the best చెప్పారు. Abhi you exam will be complete, then I will start talking with you. Exams అయిపోయిన తర్వాత నేను నీతో మాట్లాడతా. Abhi, this words all are real. You problem all are clear. One problem also not touch your house. All members change to Christians. Exams అయిపోయిన తర్వాత నేను నీతో మాట్లాడతా. అభి, ఈ వర్డ్స్ అన్నీ నిజమే. You problems clear. నీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి ఒక ప్రాబ్లం కూడా లేకుండా నీకు ఉంటాయి. ఒక ప్రాబ్లం కూడా నీ ఇంటిని టచ్ చేయదు. All members change to Christians. అందరూ దేవునిలోకి మారుతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.